అందరికీ ఉద్యమ నమస్కారాలు, జేబీఎంలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ బేడ బుడగజంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బేడ బుడగజంగాలకి ఒక విజ్ఞప్తి మనవి చేయదలుచుకున్నాను. బేడ బుడగ జంగం కులమును ఆన్లైన్లో నమోదు చేయుటకే గవర్నమెంట్ నందు ఈ ఆఫీస్ ద్వారా అండర్ ప్రాసెస్లో ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. వాటికి సంబంధించి కింది వివరణలు కూడా మీరు గమనించవలసిందిగా కోరుకుంటూ, revenue C S E secretary G G A D department ద్వారా పొలిటికల్ అండ్ ఏపీ సెక్రటరేట్కు కర్నూలు కలెక్టర్ గారి నుండి తేదీ పది ఏడు రెండు వేల ఇరవై ఐదున అంటే నిన్న పంపించడం జరిగింది, ఆన్లైన్లో బుడగజంగ కులాన్ని నమోదు చేయాలని. అదేవిధంగా social welfare department secretary office నుంచి కూడా ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదున మేము ఇచ్చిన నివేదికను కూడా ఆ గవర్నమెంట్ అప్రూవల్ అయ్యి అండర్ జీ జిఏడి డిపార్ట్మెంట్ ద్వారా ఆన్లైన్లో చేర్చడానికి ప్రాసెస్లో ఉన్నదని చెప్పి అని వివరించుకుంటున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో బేడ బుడగజంగ జనాభా ఒకసారి పరిశీలిస్తే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి, రెండు వేల ఒకటి, రెండు వేల ఇరవై మూడు ప్రకారం టోటల్గా మన జనాభా గవర్నమెంట్ రికార్డులలో నలభై వేల కన్నా ఎక్కువ లేదని కూడా మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇంత తక్కువ జనాభా కలిగి ఉన్న మనము మన కులమూలనే కాపాడుకోవడానికే ఈ మన జనాభా మన కులస్తులను రక్షించుకోవడానికి రేపు రాబోయే తరాల్లో చాలా కఠినంగా ఉంటుంది. కాబట్టి మన కులానికి సంబంధించిన వాళ్ళని రక్షించుకోవాలని చెప్పి ఈ జనాభా సర్వే ప్రకారం, ఈ గవర్నమెంట్ రికార్డు ప్రకారం కూడా మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా R G I department register general of India ఢిల్లీలో బుడగజంగాల జనాభా లేదు మా కాడ, మళ్ళా పంపమని మన రాష్ట్ర ప్రభుత్వానికి మన పద్దెనిమిది పాయింట్లలో పంపడం జరిగింది. దానికి ఆర్జీఐ డిపార్ట్మెంట్కు మన గౌరవ బండి సంజయ్ గారు హోంశాఖ సహాయక మంత్రి వారిని కలిసినప్పుడు అదే ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదున, అదే గౌరవ మందకృష్ణ మాదిగ అన్నగారి లెటర్ ప్యాడ్ ద్వారా కూడా ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదున కరీంనగర్ జిల్లాలో కలిసి ఆర్జీఐ డిపార్ట్మెంట్లో జనాభా ఉంది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి, రెండు వేల ఒకటిలో కూడా కేంద్ర ప్రభుత్వం సర్వే చేసిన జనాభాలో బుడగజంగాల జనాభా ఉన్నా కూడా మళ్ళీ వెనక్కి పంపించింది. ఇప్పుడు ప్రజెంట్ జనాభా కూడా రెండు వేల ఇరవై మూడు జనాభా కూడా మేము దీన్ని రోజులు చేస్తున్నాం సార్ ఆంధ్రప్రదేశ్ బేడబుడ సంక్షేమ సంఘం తరఫున. కాబట్టి ఈ జనాభా వివరాలను చూసి కేంద్రంలో మాకు న్యాయం జరిగే విధంగా ఆర్జీఐ డిపార్ట్మెంట్ కాలయాపన చేయకుండా న్యాయం చేసే విధంగా ఉండాలంటే కూడా ఆయన కూడా దానికి సంబంధించిన లేఖ ముట్టినట్టు గవర్నమెంట్ ఆర్జీఐలో కూడా ప్రాసెస్ జరుగుతున్నట్టు కూడా మనకి నివేదిక ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇంత క్లారిటీగా ఆర్జీఐలో కూడా మన ఫైల్ కదిలించడానికి ఆంధ్రప్రదేశ్ బేడబుడ సంక్షేమ సంఘం పనిచేస్తుందని తెలియడానికి ఈ యొక్క ఎవిడెన్స్ మీకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఇటు కర్ణాటక ఇటు తెలంగాణ నుంచి వస్తున్న ఆంధ్రప్రదేశ్ బేడ బుడగజంగ పెద్దలకు మరియు మేధావులకు నేను అప్పీల్ చేస్తున్నాను. గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ బుడగజంగాలలో యాత్రల పూర్వకంగా వస్తున్నప్పుడు మీ యొక్క మద్దతు ద్వారానే చిన్న భిన్నం చేసి డబ్బులు దండుకొని, అదేవిధంగా జాతికి ఇప్పటి వరకు కూడా బోగస్ కులాలు కలుపుకొని దానిపైన స్పష్టత ఇవ్వకుండా అన్యాయం చేస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ బేడ బుడగజంగ హక్కుల పోరాట సమితి అని కూడా ఎన్నోసార్లు ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం ద్వారా తెలియజేయడం జరిగింది. కానీ వీటిపైన కూడా మీరు కూడా మేధావులు మౌనంగా ఉండడం ఇది జాతికి ద్రోహంగా మేము భావిస్తున్నాం. రేపు రాబోతున్న ఈ కార్యక్రమానికి మీరు ఏదో ఏ నాయకుడైనా ఒక కార్యక్రమాలు పెట్టి సన్మానాలు అవి పెట్టడం, గతంలో ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలకు కానీ సన్మానం చేసి చాలా గొప్పగా చూపించుకోవడానికి, తప్పు చేసిన వాడు ప్రజలు మభ్య పెట్టడానికి ఏదో ఒక రూప రూపురేఖలు ఎంచుకుంటాడు, ఏదో ఒక మార్గం ఎంచుకుంటాడు. ఆ మార్గంలో మీరు కూడా బానిసలయ్యి మీరు కూడా దానికి పొత్తాసు పలకడం అనేది చాలా అవివేకంగా మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా మీరు మేలుకోవాలని చెప్పి మేధావులకు అప్పీల్ చేస్తున్నాను. ఎందుకనగా ఒక్క రెండు పద్యాలు మాత్రం మీ ముందర ఉంచుతున్నాను. జాతి మీద దయలేని లీడర్స్ పుట్టనేమి గిట్ట వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినువరవేమ. అదేవిధంగా ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానము, ప్రశ్న తోడు పెరుగు ప్రభావం, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమురా, నవయుగాల మాట నర్ల మాట. ప్రశ్నకు జవాబు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. ప్రశ్నలు ప్రశ్నించడం వల్లనే సమాజంలో మనిషి విలువ పెరుగును. ప్రశ్నించ ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యమవుతుంది. కాబట్టి మేధావులారా, మీరు చరిత్రకంగా నిలిచిపోయే విధంగా ఉండండి. కానీ ఈ దానిపైన ఇప్పుడు వచ్చిన కుమ్మితోలు, బైరాగులు, రాజనులు, సన్యాసులు, వీరముష్టోళ్ళు, గురువయ్యలు, అదేవిధంగా ఊరి జంగములు మన కులం కాదని చెప్పి మీరు ఒక ఖండన ఇచ్చిపోయే బాధ్యత మీ పైన ఉంది. లేకపోతే ఇటు కర్ణాటకలో, ఇటు తెలంగాణలో ఏ విధంగా ఇప్పుడు కూడా సర్టిఫికేట్ లేక ఎంత సఫర్ అవుతుందో, ఆంధ్రప్రదేశ్లో కూడా మరి ఎక్కడ గతంలో పోయిన సర్టిఫికేట్లు మళ్ళీ సాధించిన మరీ ఈ బోగస్ కులాల వలన అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే మేము తెలియజేసుకుంటున్నాం. దీని గురించే కూట మన జేఏసీ ఏర్పాటు చేసినప్పుడు కూడా విజయవాడలో కూడా మేము పోయాం. ఎందుకంటే ఏకాకంగా బోగస్ కులాలు కలపకూడదు, అందరం కలిసే జాతికి న్యాయం చేసే విధంగా ఉండాలనే సిద్ధాంతం మీదనే ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంక్షేమ సంఘం కట్టుబడి ఉండే మనకు కూడా జేఏసీ కూడా మద్దతు ఇవ్వడం జరిగింది కూడా తెలియజేసుకుంటూ, మేధావులు మీరు చరిత్రకంగానే నిలిచిపోండి, కానీ మీరు ప్రశ్న చరిత్రహీనులుగా నిలిచిపోవద్దండి. అజ్ఞానంలో మాటలు విని మీ జ్ఞానం మీ తెలివిని కూడా నవ సమాజంలో మరణించిన బతికి ఉండే విధంగా చేసుకొని మీ రూపురేఖలను ఉంచుకోండి. కానీ ఏదో మీ స్వార్థ ప్రయోజనాల గురించి ఎవరో చెప్పేదానికి మాయ మాటలు తల వంచొద్దని తెలియజేసుకుంటూ, దీనిపైన మీరు కూడా ఖండించి ఈ కులాలు మళ్ళీ కాదని తెలియజేయాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉందని కూడా మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంఘం సంక్షేమ సంఘం తరఫున తెలియజేసుకుంటూ.